ఆ నువ్వేం చేస్తావు? వ్యవసాయం చేస్తావా?
కష్టమే చేసుకుంటా బతుకున్నా, నాకెవరు దిక్కులేని కుక్కను.
ఆ ఏం కష్టం చేస్తావు? కైకిలు పోతావా?
ఆ మరి కైకిలు చేసుకోకపోతే ఏమొస్తుంది బిడ్డ?
ఆ ఆ గవర్నమెంట్ జాబ్ ఇస్తే చేస్తావా?
గవర్నమెంట్ జాబులు లేవు, భూమి లేదు.
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ లేదంటారు.
ఆశ ఏమా మరి చేస్తాం మరి ఇంకేమో.
గవర్నమెంట్ జాబ్ చేస్తావా? ఏ ఎన్ని ఆస్తులు ఎంతగానో ఉన్నాయి? ఎన్ని ఆస్తులు ఉన్నాయి నీకు?
నాకు ఆశ లేదు, అంత ఆశ లేదు. ముత్యమంత గుడిసి ఉంది, రాలేదు.
డబుల్ బెడ్రూమ్ రాలే? అగో పదిహేను అందరు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయట కదా.
మరి మాకు రాలేదు ఎందుకు మరి? మాకు రాలేదు,
మీ మీ ఊరికి మొత్తమే కట్టలే, ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా కట్టలే మీ ఊళ్ళో ఎవరికి వేరే వాళ్ళు కూడా రాలే.
ఎవరు కూడా రాలేదు. వేరేటోళ్ళకి రాలేదు, ఉన్నోళ్ళకి రాలేదు, లేని వాళ్ళకి రాలేదు.
అంతేనా?
ఆ మరి
అరే లేని వాళ్ళు అందరికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చామన్నాడు కేసీఆర్. మరి అప్పుడు
గది ఒక్కటి మాకు ఒక్కటి పింఛన్ ఒక్కటి ఇస్తున్నాడు.
గంతే పెన్షన్ ఒకటే వస్తుంది. సరే ఇప్పుడు కొత్త సర్కారు పనితీరు ఎట్లుంది?
ఏ కొత్త సర్కారు ఏం కరెంటు తక్కువ చేసే, బస్సులు పిరి చేసే, మనిషి చంపుతినమాట. ఏం లేదు, మనిషి ఆ లోకం చచ్చిపోతే ఏం లాభం?
అంతేనా?
మీరు గెలుస్తారు, గడ్డ మీద ఉంటారు, మేము ఇక్కడ చచ్చిపోవాలి అంతే.
అంతేనా? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయని అంటారు ఊళ్ళే.
ఏ ఎలక్షన్లు వచ్చినా ఏం లాభం? మీరు గెలిచినాక దగ్గరకు వచ్చి కాళ్ళ మీద కాదని పేక్కుదంత పోయి పడాలి అంతే.
అంతేనా? ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు చెప్పాలి ఇవన్నీ సంగతి చెప్పాలి.
ఆ బరాబర్ చెప్తే నాకు వస్తుంది. ఆ నాకు వస్తుంది.
ఓటు అడగడానికి వచ్చినప్పుడు అడుగుతావా వాళ్ళని? మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో ఎటు ఎత్తారట ఓట్లు? ఎవరికి వెళ్తారట?
ఎవరు గెలుస్తారో
సెంటర్లో ఎవరు వస్తారట?
చూద్దాం. modi రావాలనుకుంటున్నాం.
modi రావాలనుకుంటున్నావా సెంటర్లో? ఎందుకు modi?
అరే హెల్ప్ చేస్తుండు కదా అందరికి,
ఏం చేసిండు modi? ఏం చేస్తున్నాడు? ఏం హెల్ప్ చేసిండవా?
అందరికి భూములకు పైసలు వేసలేడా? మాకట భూమి లేదైనా ఉన్న వాళ్ళు తింటుండ్రుగా.
ఉన్న వాళ్ళకైతే భూములకు పైసలు modi ఎత్తున్నట్నా?
అమ్మవాడు కూడా వేస్తున్నాడు కదా మరి అందు గురించి.
ఇంకేం చేస్తున్నా modi?
ఇక ఇంకేం చేస్తుండే వాళ్ళకి తెలుసు, కానీ భూమి నాకు లేదు, నాకు తెలియదు అవన్నీ.
లేదు కానీ సెంటర్లో అయితే modi రావాలంటారు అట్లా.
రావాలని
ఏ modi ఏ గుర్తు తిరిగేనా?
అదేమో పువ్వు గుర్తు అంట.
పువ్వు గుర్తా? అంటే ఆడవాళ్ళందరూ అట్లా ఆలోచిస్తారా? మరి మీకు ఫ్రీ బస్ చేసిరి, బస్సులో తిరగబడితిరి, కరెంటు బిల్ తక్కువ చేసే,
నేను ఎక్కడ పోలేదు నాయన, ఇంతవరకు గురి వచ్చింది ఎక్కడ పోలేదు.
అవగారింటికి అక్క అక్కల దగ్గరికి చెల్లెల దగ్గర తిరుగుతలేవా?
నా ఎవగారు లేరు, నా ఎవగారు తనకి పోను. నేను ఎక్కడ వదలేదు. నీ ఇల్లు చేను కూలి.
అరే ఆధార్ కార్డు పట్టుకుని ఆడవాళ్ళు తిరుగుతా ఉన్నారు అట్లా వాడి.
ఇక ఆడలు తిరుగుతారేమో, నేను తిరుగుతలేను నాయన, నేను తిరుగుతలేను.
ఆ
తిరగ నేను చెప్తూ ఇక గిడ కూర్చుంటా, ఇంటికి పోయి నిద్ర వచ్చినాడు అనుకుంటా, పొద్దుగల్లేసి కూలిపోతా.
అరే ఇప్పుడు ఎప్పుడు మీ అన్నగాడు మీ తమ్ముడు మీ అక్కను చెల్లె వాళ్ళ పండగలు చేసుకుంటే ఫ్రీగా పోయేస్తలేవా?
మా అక్క లేరు, మా ఆనందంలో ఉన్నాడు, రాడు పోడు, నేను ఒక్కదానే ఉంటా అంతే.
అంతే అంతేనా? పుణ్యానికి పోయేస్తున్నామో బస్సులో నేను అనుకుంటున్నా.
నేను పుణ్యానికి పోను, ధర్మానికి పోను అంతే.
అంతేనా? ఓకే, ఇప్పుడైతే modi కి వెళ్తాడంటూ అందరు.
మోడే గెలుస్తాడు.